ఈరోజు నేను చెప్పబోయే తంత్ర ఏంటంటే, ఇది మీరు దసరా రోజు చేసుకోవాలండి. దసరా రోజు అమ్మవారి ముందు నేను కొన్ని వస్తువులు చెప్తున్నాను, అది తెచ్చుకోండి. కాయిన్ పైన అమ్మవారి ఫోటో ఉండాలి. ఫైవ్ రూపీస్ కాయిన్ పైన దీనిపైన అమ్మవారి దుర్గామాతది మనకి రూపం ఉన్నది ఉంటుంది. మీకు స్క్రీన్ లాస్ట్లో కనిపిస్తుంది, వీడియో చూస్తూనే ఉండండి. మధ్యలో స్కిప్ చేస్తే ఆ వస్తువులు అనేటివి మీకు అర్థం కాదు. ఒక ఎర్రటి వస్త్రం తీసుకోండి. దాంట్లో మీరు కొన్ని నల్ల నువ్వులు, ఇంకొకటి మనకు పిట్గిరి అంటారు. ఇదేంటంటే మనం షేవింగ్ చేశాక పెడతారు కదండి, అది మనకు షాపుల్లో ఎక్కడన్నా టెన్ రూపీస్లలో దొరుకుతుంది. అది ఒక మొక్క, కొన్ని నల్ల నువ్వులు, జాజికాయ, ఈ ఐదు రూపాయల చిక్క, అమ్మవారి ఫోటో రూపం ఉన్న చిక్క మాత్రమే తీసుకోవాలి. అవన్నీ కలిపి మూట కట్టి అమ్మవారి ముందు పెట్టండి. పెట్టిన తర్వాత మీ కోరిక, మీ సంకల్పం చెప్పుకోండి. చెప్పుకున్న తర్వాత కొబ్బరికాయ కొట్టండి. కొబ్బరికాయ కొట్టాక కొబ్బరికాయ ఉంటుంది కదండి, వాటిల్లోనే మీరు దీపాలు వెలిగించండి. ఒక దాంట్లో అయినా పర్వాలేదు, రెండు ఒత్తులు వేసి వెలిగించండి. వెలిగించిన తర్వాత బయటికి వచ్చి మీ సింహద్వారం దగ్గర కుంకుమతో స్వస్తికి వేసి అక్కడ కొన్ని అక్షంతలు అంటించేసి, స్వస్తి కుంకుమతో చేసాం కదండి, పచ్చిగా ఉంటుంది కదా, స్వస్తికి వేసి ఆ తరువాత ఈ మూట అక్కడ పెట్టండి.